దుర్యోధన, ఈ హస్తినాపురి రాజసభలో నేటి వరకు ఇటువంటి నీతిమాలిన కార్యం జరగలేదు. కురువంశ మర్యాదను గురించి కొంచెం ఆలోచించు, కొంచెం ఆలోచించు.
ధృతరాష్ట్ర మహారాజా, నీ మనోనేత్రాన్ని తెరచి చూడు. నీ సభలో ఇంత పెద్ద అధర్మాన్ని అనుమతించకు.
యువరాజా దుర్యోధన, కురు రాజ్యసభలో ఇది జరగడానికి వీల్లేదు. వీల్లేదు మహారాజా.
మౌనం వహించండి, మాట్లాడకండి. యుధిష్ఠిరుని అడగండి, ప్రభువు తన దాసదాసీ జనులను దండించవచ్చునో లేదో. ఇప్పుడు నీవు, నీ నలుగురు సోదరులు, నీ భార్య ద్రౌపది, మీరంతా నాకు దాసదాసీలు కాలేదా? సమాధానం ఇవ్వు యుధిష్ఠిరా.
అవును అవును, మేము నీకు దాసులమే. కానీ ఇదెక్కడి దండన?
నేను దాసిని కాను. రాజ్యాన్ని బలంతో గెలుచుకోవాలి దుర్యోధన, వంచనతో కాదు.
చూశారుగా పితామహ, ఈ దాసీదాని ప్రవర్తనను చూడండి. తనను దండించడం ఉచితం కాదంటారా?
ఉచితం కాదు. ఇక ఆపు దుర్యోధన, ఇక ఆపు. ఇది అనర్థం. ఇంతటి అనర్థాన్ని చూస్తూ ఈ రాజసభలో నేను ఒక్క క్షణం కూడా ఉండలేను.
ఆగండి మహితాత్మ భీష్మ. పెద్ద తండ్రి, మీరు వాగ్దానం చేశారు. మీరు నా పక్షాన్ని, నా పుత్రుల పక్షాన్ని ఎప్పటికీ విడిచి వెళ్ళనని. మీరు వెళ్ళి మీ స్థానంలో కూర్చోండి మహితాత్మ.
చెప్పండి పితామహ.
అమ్మా ద్రౌపది, ఇది రుజువైపోయిందమ్మా. నీవు నీవొక ఒక దాసివని.
యువరాజా దుర్యోధన, దాసదాసీలకు దండన విధించే విషయమై కొన్ని నియమాలున్నాయి న్యాయ సంహితలో.
కానీ ఏ దాసినైనా ఇలా వివస్త్రను చేయటం విశ్వంలోని ఏ న్యాయ సంహితలోనూ ఎవరూ పేర్కొనలేదు.
రాజసభలో శస్త్రాన్నెత్తితే ఏ దండన విధిస్తారు మహామంత్రి? ఇంద్రప్రస్థ రాజసభలో ఇలా న్యాయ సంహితను దృష్టిలో ఉంచుకునే దండన విధించారా మాకు? లేదు మహామంత్రి. కేవలం యోధులమైన మమ్ము అవమానించేందుకే మా నుండి మా శస్త్రాలను లాగేసుకున్నారు. అప్పుడు మీరు ఆ సభలోనే ఉన్నారు. అప్పుడెందుకు మాట్లాడలేదు మీరు?
యోధులా? నిజంగా యోధులే అయితే మీరు రణభూమిలో నిలిచుండేవారు, ఇలా ద్యూత సభలో కూర్చునేవారు కాదు. ఎన్నో రకాల వానరాలు తమ శిరస్సుపై జూలు పెంచుకోవచ్చు. అంత మాత్రాన ఎవరూ వాటిని సింహమని అనలేరు.
ద్రౌపది!
వాగ్వాదం చేయవద్దు అంగరాజా, వాగ్వాదం చేయకు. దుర్యోధన, మేము ఈ రాజసభలో ఒక స్త్రీ మర్యాదకు భంగం కలిగితే చూస్తూ ఊరుకో.
మేనలుడా, ద్రౌపది వస్త్రాపహరణ యోచన మానుకో.
మామయ్య,
ఆలోచించే చెబుతున్నాను మేనలుడా, ఈ సభలో వాతావరణం అనువుగా లేదు. నువ్వు చేయవలసిందేమిటి అంటే ఈ సమయాన్ని ఉపయోగించుకో. గురు ద్రోణాచార్యులు, మహితాత్ముడు భీష్ముని వంటి మహారథుల శస్త్రాలను ముందు నీ కైవసం చేసుకో. ఇందువలన భవిష్యత్తులో వారు కేవలం నీ ఆదేశానుసారమే శస్త్రాలను సంధిస్తారు.
సరే అయితే ఈ రాజసభలో సమావేశమైన మీరందరూ నా ముందు మీ శస్త్రాలను త్యజించి చేతులు జోడిస్తే అప్పుడే నేను ఈ దాసి ద్రౌపదిని క్షమించే విషయాన్ని ఆలోచిస్తాను. చేతులు జోడించండి ద్రోణాచార్య, మహామైతాత్మ భీష్మ, మహామంత్రి, చేతులు జోడించండి. ఇక మీరు మీ ఐదుగురు దాసులు కూడా చేతులు జోడించండి నా ముందు. మీరందరూ చేతులు జోడించండి నా ముందు.
దుర్యోధన, మేమందరం మా శస్త్రాలను త్యజించేస్తాము. అలాగే మేము నీ ముందు చేతులు జోడిస్తున్నాము. ఇప్పటికైనా నీవు ద్రౌపదిని క్షమించు దుర్యోధన.
పితామహ, నేను ఆలోచిస్తానని మాత్రమే చెప్పాను. అలాగే నేను ఎంతో ఆలోచించాను. కానీ నేను ఈ దాసి ద్రౌపదిని క్షమించి వదిలిపెట్టలేను, క్షమించలేను నేను. దుశ్శాసన, దుశ్శాసన, వెళ్ళు, ఒలిచాయి ఈ దాసి ద్రౌపది వస్త్రాలను.
ఆగు సోదరా దుశ్శాసన. అగ్రజ, నా మాట వినండి. ఉచితానుచిత విచక్షణ లేకుండా ఏ వ్యక్తి అయినా రాజుగా ఉండలేడు. మీరిప్పుడు యువరాజులు కాదు, సమ్రాట్టు. ఇలా మీరే అసభ్యకరంగా ప్రవర్తిస్తే ఈ ఆర్యావర్తంలోని ప్రజలు మీకు ఎదురు తిరుగుతారు అగ్రజ.
వికర్ణ, నీవు ఎవరి పక్షాన ఉన్నావు? మన పితృదేవుని కాదని పాండురాజులని తండ్రిగా భావిస్తున్నావా ఏమిటి?
సోదర దుశ్శాసన, మన జ్యేష్ఠ సోదరునికి హితబోధ చేయడం వారిని వ్యతిరేకించటం కాదు. అగ్రజ, యుద్ధంలో ఒకవేళ రాజులు ఓడిపోతే వారు శస్త్రాన్ని త్యజించక తప్పదు. కానీ ఒక స్త్రీని ఇలా వివస్త్రను చేయడం న్యాయం కాదు. యోధుడు నిశస్త్రుడు కావడానికి, స్త్రీ వివస్త్ర కావడానికి భేదముంది అగ్రజ. ఇక ఈ ద్రుపద కుమారి కురువంశానికి కులవధువు, ఇది కాదనలేము.
దుశ్శాసన, ఈ దాసి ధరించిన వస్త్రాలను వలిచాయి.
దుర్యోధన, నీవు ఈ దుష్కార్యాన్ని మానుకో.
ఆగు దుశ్శాసన!
మౌనం వహించండి, మౌనం వహించండి గురువర్య, మౌనంగా ఉండండి మహితాత్మ. ఇక మీరు కూడా ఆర్యపుత్రులారా, మీరందరూ మౌనం వహించండి. నాకు రక్షణ ఇప్పుడు మీ ఎవ్వరి చేతుల్లోనూ లేదు.
ధర్మం పేరిట జరుగుతున్న ఈ అధర్మాన్ని ఆపే సాహసం మీలో ఏ ఒక్కరికి లేదని నాకు అర్థమైంది. అది ధర్మం ఎలా అయ్యింది? ఇలా మీ శక్తిని దౌర్బల్యంగా మార్చేసినప్పుడు అది సత్యం ఎలా అవుతుంది? ఈ దుష్టుల కార్యాలను భస్మం చేయడానికి మారుగా పలికే వారి సాహసాన్ని దగ్ధం చేసేస్తుంటే మీరెవ్వరూ ధర్మం యొక్క వాస్తవిక రూపాన్ని అర్థం చేసుకోలేదు. దీపం ప్రకాశాన్ని ఇస్తుందన్నది వాస్తవమే, కానీ జ్యోతి ఆరిపోయిన తరువాత అదే దీపం చేతులను మసిపూరితం చేస్తుంది. మీ అందరి ధర్మం నుండి ఇప్పుడు ప్రకాశం తొలగిపోయింది. అందుకని ఇక నాకు రక్షణ మీరెవ్వరూ ఇవ్వలేరు. నాకు రక్షణను అందించాలనుకుంటే అది ఇప్పుడు స్వయంగా ఆ ఈశ్వరుడే అందిస్తాడు. దుశ్శాసన, నీ బాహుబలాన్ని నీవు పరీక్షించుకో. గోవిందా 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 గోవిందా.
యదా యదా హి ధర్మస్య.